Ladies and gentleman, ఇది మీ పాఠశాల రోజుల్ని రివైండ్ చేయడానికి సమయం. జ్ఞాపకాలు ఎప్పటికీ మిగిలే ఉంటాయి. అవి అంత తేలిగ్గా మన నుంచి విడిపోవు. సమయం గడిచిపోయింది. పాఠశాల విద్య మన అనుభవాల్లో నుంచి ఒకటిగా మారింది. ఇలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని మనమంతా ఒకటిగా ఉండడానికి మన మన బిజీ షెడ్యూల్ల నుంచి సమయాన్ని వెచ్చించినందుకు మీలో ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీలో చాలామంది ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి సుదూర ప్రదేశాల నుంచి కూడా వచ్చారు. మీ త్యాగం వృధా కాకూడదు మరియు మీ జీవితాలకు గుర్తుండిపోయే జ్ఞాపకాల్ని అందించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ పాఠశాల మనకు మరపురాని గుర్తుల్ని ఎన్నెన్నో ఇచ్చింది. అప్పుడప్పుడు క్లాస్ బంక్ కొట్టడం, అర్ధరాత్రి చదువులు మరియు హాస్టల్ సరదాలు, ఉపాధ్యాయులు అల్లర్లు, ప్రతి ఒక్కటి, ఉపాధ్యాయులు మనల్ని దండించే విధానం, వాళ్ళు ఇచ్చే జీవిత మంత్రాలు మరియు మనకి లెక్కలేనని ఇతర జ్ఞాపకాలను మన మదిలో శాశ్వతంగా నిలిచిపోయేలా చేసింది మనకి ఈ పాఠశాల. ఉపాధ్యాయుల కరుణ, ఉల్లాసమైన చిరునవ్వులు, ముక్త కంఠంతో మన కన్నీళ్లను తుడిచి మనల్ని కొత్త ప్రారంభానికై సాదరంగా స్వాగతించాయి. ఈ రోజులన్నింటినీ మళ్ళీ మనం గుర్తు చేసుకొని మన రీయూనియన్లో ఆనందంగా గడపడానికి ఒక రోజంటూ పెట్టుకొని వచ్చాం చూడండి. ఇదే మనం గెలిచిన గెలుపు అంటే. ఇంత అందమైన గెలుపుని మనం, మనతో పాటు మన స్నేహితులు ఇంకా అందరూ చూడాలి, అందరూ మన కోసం చూసి ఆనందపడాలి. మన బ్యాచ్ ఇంకా ఇంకా పది కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత అల్లరి చేశాం. ఇలాంటి రోజుని మళ్ళీ మళ్ళీ వీలైతే సంవత్సరంకి ఒక్కసారో, లేదు మరీ వీలు కాకపోతే రెండు సంవత్సరాలకు ఒక్కసారైనా ఇలాంటి రోజుని ఒక రోజుగా మన జీవితంలో ఉంచుకుందాం. ఇలాంటి అల్లర్లన్నీ మళ్ళీ తిరిగి చేద్దాం. బాల్యం మనం మిస్ అయ్యాం కదా, ఆ మిస్ అయిన బాల్యాన్నంతా మళ్ళీ మన చెంతకు తెచ్చుకుందాం. మనం కూడా మళ్ళీ చిన్నపిల్లలు అయిపోదాం. ఎంత బాగుంది చూసారా ఆ రోజంతా. ఆ రోజుని గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు గడుపుతున్నాం. ప్రతిరోజు ఆ రోజు గుర్తొస్తుంది కదా. ఆ రోజు మనం వెళ్ళాం, చూసాం, చేసాం. మన చిన్నప్పటి స్కూలు, మన చిన్నప్పటి క్లాస్ రూమ్స్, మన చిన్నప్పటి వాతావరణం, ప్రతి ఒక్కదాన్ని గుర్తు తెచ్చుకుంటూ మరపురాని రోజులను చాలానే గడిపి ఇంత ముందుకొచ్చాం. ఇప్పటికీ మించిపోయింది ఏది లేదు మిత్రమా. మళ్ళీ మళ్ళీ కలుద్దాం, ఏమవుతుంది? ఒక మంచి మంచి మెమోరీస్ని మన లైఫ్లో రీకలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. మన జ్ఞాపకాలు తిరిగి రావడం వల్ల మనకి కూడా మెంటల్ టెన్షన్స్, ఫిజికల్ టెన్షన్స్ ఇలాంటివన్నీ పోయి పీస్ఫుల్గా బతికే రోజులు వస్తాయి మనకి. ఒకరి హృదయంలో ఒకరు జీవించడం ప్రేమకు మాత్రమే సాధ్యమైతే, ఒకే హృదయంలో జీవించడం స్నేహానికి మాత్రమే సాధ్యమని మనం మళ్ళీ మళ్ళీ నిరూపిస్తూనే ఉన్నాం. Thank you so much all friends. Do like, share and subscribe. Thank you guys. Bye.